శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన రాబోతున్నటువంటి నూతన సంవత్సరం అంటే ఉగాది నుండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఈ నూతన సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపించబోతున్నాయి, అలాగే ఏ అంశాల్లో అనుకూలాలు ఏ అంశాల్లో ప్రతికూలాలు కనిపిస్తున్నాయి, ఏ ఏ పరిహారాలు వీరు పాటించాల్సి ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే మేషరాశి వారికి కొంచెం కోపం ఉంటుంది. అయినప్పటికీ వీరు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ఏడాది అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వస్తున్నటువంటి అంటే మార్చి ముప్పైవ తేదీ రాబోతున్నటువంటి ఉగాది పర్వదినం నుండి మనం నూతన సంవత్సరంలోకి విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఫలితాలు చూస్తే చాలా వరకైతే అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో కూడా మెరుగైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఇదివరకు ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే మీ ప్రేమ భాగస్వాములను, స్నేహితులను కలుసుకునే అవకాశం కూడా ఈ సంవత్సరంలో మీకు అత్యధికంగా కనిపిస్తుంది. అంటే ఇదివరకు వారితో మీరు దూరంగా ఉన్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా కలుసుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ప్రేమ భాగస్వామితో వివాహం కూడా జరుగుతుంది. అలాగే మరికొంతమంది ప్రేమ భాగస్వామిని ఎంపిక చేసుకుని ఈ సంవత్సరంలోనే వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి మీ యొక్క ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా సాగిపోతుంది. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా చూస్తే కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ డబ్బు విషయంలో ముందు నుండే జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలు మీరు పరిగణలోకి తీసుకోండి, లేదంటే నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీకు శుభదాయకమైన ఫలితాలైతే ఖచ్చితంగా కనిపిస్తాయి. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయటం మానుకోవాల్సి ఉంటుంది. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ వాటిని మీరు ఖచ్చితంగా మేనేజ్ చేయగలుగుతారు. మొత్తం మీద కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలత అధికంగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక కెరియర్ పరంగా చూస్తే కూడా సానుకూల ఫలితాలైతే ఈ ఏడాదిలో మీకు కనిపిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో మీకు ఒక పెద్ద సమస్య మాత్రం ఎదురవుతుంది. ఉద్యోగులకి మీరు ఊహించని విధంగా కొన్ని మార్పులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. శని స్థానం సాపేక్షంగా ఉండటం వల్ల మీరు ఎక్కువగా శ్రమపడాల్సిన పరిస్థితులు కూడా ఈ ఏడాదిలో ఉంటాయి. తమ కష్టానికి తగిన ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ఈ సంవత్సరంలో మీకు కెరియర్ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక విద్యార్థులకి చూస్తే కనుక ఈ సంవత్సరంలో మెరుగైన పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. పూర్తి అంకిత భావంతో మీరు చదువుకుంటేనే ఫలితాలు మీకు మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే మాసం నుండి లాభదాయకంగా ఉండటం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. విద్యార్థులకి పర్యాటకం అలాగే టెలికమ్యూనికేషన్ ప్రయాణానికి సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మీరు అతి సులువుగా మాత్రం ఏది సాధించలేరు. అతి కష్టం మీద మాత్రమే మీరు ఫలితాలు సాధిస్తారు. అంటే భగవంతుడిపై భారం వేసి మీరు మీ యొక్క ప్రయత్నాలను మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మీ ప్రయత్నాలు మీరు గట్టిగా చేస్తేనే భగవంతుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకి చూస్తే కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మార్చి తర్వాత శని పన్నెండవ స్థానం నుండి రవాణా చేయటం వల్ల కొన్ని కష్టాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. సంవత్సరం చివరి వరకు మాత్రం మీకు చాలా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే కనిపిస్తుంది. అయితే మీకు లోన్ల కోసం కానీ లేకపోతే ఆర్థికంగా డబ్బు సమకూర్చుకోవటం కోసం కానీ మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈ ఏడాదిలో మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మానసికంగా శారీరకంగా మీరు ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే దానికి సంబంధించి చికిత్స తీసుకోవటం చాలా ఉత్తమం. ఎందుకంటే సమస్య తీవ్రత పెరగకుండా మీరు దీని ద్వారా నివారించగలుగుతారు. ఈ సమయంలో అవసరమైతే ఖచ్చితంగా వైద్యుల్ని సంప్రదించండి. శని పన్నెండవ స్థానం నుండి రవాణా చేయటం వల్ల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా ఈ మేషరాశి వ్యక్తులు జాగ్రత్తలు పాటించాలి. ఇక భార్యాభర్తల బంధాలు బలపడే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. విభేదాల కారణంగా ఎవరైనా భార్యాభర్తలు దూరంగా ఉంటున్నట్లయితే కనుక మీ విభేదాలను మీరు పరిష్కరించుకోగలుగుతారు. మధ్యవర్తుల జోక్యంతో కావచ్చు లేదా మధ్యవర్తుల జోక్యం లేకుండానే కావచ్చు, మీరు మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మొదలు పెడతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే మీకు ఈ ఏడాదిలో చాలా వరకు అవకాశాలు వస్తాయి. కానీ ఏ అవకాశం వల్ల మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది అనే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడే మీకు శుభదాయకమైన ఫలితాలు వస్తాయి. ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం భవిష్యత్తులో మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారు పొందుకోబోతున్నారు. అయితే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా మీకు ప్రతికూలంగా ఉన్న వాతావరణం అంతా కూడా అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు ఈ సంవత్సరంలో ప్రతి శనివారం రోజు సుందరకాండ పఠించాలి. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత చేకూరటమే కాదు, మీ సమస్యలకి పరిష్కారం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతి గురువారం వీలు కానివారు మీకు వీలైనప్పుడు గురువారం రోజుల్లో శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయటం ద్వారా కూడా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. దుర్గామాతను కూడా క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి మూడు నెలలకి ఒకసారి ఒక కన్యకి భోజనం పెట్టించాలి. అంటే కనీసం ఒక్క కన్యకైనా సరే అండి భోజనం పెట్టించడం ద్వారా మీరు ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. దుర్గా చాలీసా పఠించండి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర మీరు వీలైతే నెయ్యి దీపం వెలిగించండి, వీలు కానివారు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ విధంగా చేయటం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మరీ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటంటే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. వీటికి విశేషమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. దాన ధర్మాలు చేయటం ద్వారా మీరు ఆశించిన మెరుగైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం ద్వారా దాని తాలూకు పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు. గోమాతను సేవించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూసారు కదండి, శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటే అంటే మార్చి ముప్పైవ తేదీ ఉగాది నుండి మొదలవుతున్నటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.